హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియ దేవుని బిడ్డలారా? ఈ దినం ఎంత సుదినం, ప్రభు మనతో ఉన్న దినం ప్రియులారా. ప్రభు మనల్ని విడిచిపెట్టిన దినం, మనం సజీవులుగా ఉండటానికి దేవుడు కృప చూపించిన దినం. దీన్ని బట్టి మనం స్తుతించాలి, ప్రభుని ఘనపరచాలి. ఇలా ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారనుకుంటున్నాను. మరి వాక్యాన్ని కూడా మరి దర్శించి ఉంటారు. ప్రభు మనతో మాట్లాడే మరి ఆ యొక్క వాక్యపు చెంతకు మనం వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఈ దినం ప్రభు మనతో మరలా మాట్లాడుతూ ఉండగా మరి ఆయన వాగ్దానాలు మనం స్వీకరిస్తాం రండి. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. ఆయన నీకు సహాయకరమైన కేడెము. Deuteronomy thirty three twenty nine. He is your shield and helper. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాట ఇక్కడ మనకి ఉందండి. He is your shield and helper. దేవుడు మనకి సహాయం, సహాయము కేడమై ఉన్నాడు పిల్ల, సహాయకరమైన కేడమై ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునండి, ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నేను నీకు సహాయకరంగా ఉంటాను అని చెప్పేసి, నీకు కేడముగా ఉంటాను, నీకు రక్షణగా ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఎంతోమంది ఎన్నెన్నో వాగ్దానాలు చేస్తూ ఉంటారండి లోకంలో. నీకు సహాయం చేస్తాను, నేను నీతోనే వస్తాను, నీవు ఉన్న చోట నేను ఉంటాను, ఇట్లా ఎన్నెన్నో మాటలు మనుషులు, అధికారులు మనతో మాట్లాడతారు. కానీ అవసరం వచ్చేటప్పటికి, నిజంగా సహాయం చేసేవలసిన సమయం వచ్చేటప్పటికి వారు ఏమైపోతారో మనకే కనపడరు. ప్రియదేవుని అయితే నేను ఆ ప్రభు అలాంటి వాడు కాదు. ఆయన మనతో మాట్లాడే దేవుడు, మనతోనే ఉండే దేవుడు అండి. నీకు సహాయకరమైన కేడముగా ఉంటాను, నీకు రక్షణగా ఉంటానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. పద్దెనిమిదో కీర్తనలో మనం చూసినట్లయితే ప్రియులారా, ఆయన నాకు కేడము అని చెప్పేసి అనేక మార్లు చెప్తూ మనం చూస్తాము. ఆయన సహాయము అని చెప్పేసి చూస్తూ ఉంటాం ప్రియులారా. కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో నీ సహాయము వల్ల నేను ప్రాకారములను దాటుదును అంటున్నాడు. నీ సహాయం వల్ల నేను సైన్యాన్ని జయింతాను అని చెప్పేసి మరి తెలియచేస్తున్నాడు భక్తుడు. అవునండి, ప్రభు మనకి తోడుగా ఉంటే, సహాయంగా ఉంటే మనం ఎన్నెన్ని గొప్ప కార్యాలు చేయగలుగుతామండి. ఎందుకంటే ఈ లోక సంబంధమైన సహాయం కాదది, పైనుండి వచ్చే సహాయం అండి. దేవునికి స్తోత్రం. కాబట్టి సర్వము ఆయన ఆధీనంలోనే ఉన్నాయి. శత్రువులను జయించడానికి శక్తినిచ్చే దేవుడు ఆయనే, ప్రాకారాలను దాటడానికి శక్తినిచ్చేవాడు ఆయనే. అసలు యుద్ధమే ఆయనది. కాబట్టి ఈ లోక సంబంధంగా ఎలాంటి యుద్ధమైనప్పటికీ యుద్ధం యెహోవాదే, నేను నిశ్చింతగా ఉంటానని చెప్పేసి మనం ఒక గొప్ప మరి విషయాన్ని మనం తెలుసుకోగలగాలి, ఇతరులకు దాన్ని తెలియచెప్పగలగాలి అని చెప్పి తెలియచేస్తున్నాను ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఆయన అంటాడు కదా ఈ పద్దెనిమిదో అధ్యాయంలోని ముప్పై ఐదో వచనంలో, ఆయన మనకు కేడము అనగా రక్షణ కేడమును నాకు అందించుచున్నాను అంటున్నాడు. కేడము అంటే ఆయన రక్షణ కేడముగా ఉంటానని చెప్తున్నాడు. షీల్డ్ అనమాట, మనలను కప్పి ఉంచేదండి. ఆయన మనకి ఇలాగా అడ్డుగా వస్తాడు, ఎలాంటి అపాయములు మనకు కలగకుండా ఆయనే మనకి కేడముగా షీల్డ్గా ఉంటాడని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. ప్రియులారా, ఇది నాని ఎలాంటి సమస్యలో నువ్వు ఉన్నావు? అది రోగం అనే సమస్య కావచ్చు, అప్పులు అనే సమస్య కావచ్చు, లేకపోతే సరిహద్దు తగాదాలు అనే సమస్య కావచ్చు, బిడ్డలే నీకు సమస్యగా ఉండవచ్చు, బంధువర్గమే నిన్ను ఆదరించకుండా సమస్యగా ఉండవచ్చు. అయితే ప్రియులారా, ఎలాంటి సహాయం నీకు కావాల్సి వచ్చినప్పటికీ ప్రభు దగ్గరకు వస్తే ఆయన ఏమంటున్నాడంటే, నేను నీకు సహాయకరమైన కేడముగా ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను, నీకు రక్షణ కలిగిస్తాను అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం చేత పట్టుకోండి, ప్రభు పాదాల చెంతకు వచ్చి అడగండి. ఎలాంటి సమస్యలో నీవు ఉన్నప్పటికీ, ఎలాంటి బాధ, దుఃఖం, వ్యాధి సమస్తము కూడా నిన్ను కృంగదీస్తూ ఉంటే నీవేమి కృంగిపోవలసిన పని లేదు. ప్రభు నీ చెంత ఉన్నాడు, సహాయకరమైన కేడముగా ఉన్నాడు అన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తాను. ఈ వాగ్దానం స్వీకరించి ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి, అద్భుతాలు అనుభవించి ఆశీర్వదించబడండి. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించి దీవించునుగాక. పిల్లరా, ఇది నేను బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదో వచనం ఈ రీతిగా ఉంది. పర్వతములు తొలగిపోయినను సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం మీరు స్వీకరించండి. ఆయన నిబంధన చేశాడంటే దానికి కట్టుబడి ఉంటాడు. మాట ఇస్తే తప్పని దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ పక్షంగా గొప్ప కార్యం చేయడానికి ఆయన ఒక గొప్ప నిబంధన చేస్తున్నాడు. దానిని మీరు స్వీకరించండి, అనుభవించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మాతో మాలో ఉండండి. ప్రభానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అవును, మీరు మాకు సహాయకరమైన కేడముగా ఉన్నారు తండ్రి. నాయన, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టని దేవుడు తండ్రి, మమ్మల్ని హత్తుకుని నడిపించే దేవుడు. అందుకే నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు. కరుణగల దేవానికి వందనాలు చెల్లిస్తూ సమస్త విషయాలలోనూ మీరే మాతో నడిపించి మహిమ పొందుకోమని దేవా, మీరే మాకు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపండి. ఎవరైతే సహాయం లేకుండా ప్రభా నాయన నాయన బిడ్డలు నాయన తండ్రి ఓ నలిగిపోతున్నారో వారందరికీ సహాయం చేసి కృప చూపించమని ప్రభు నీ సన్నిధికి అంత మా ప్రబోధింపచేసి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడే ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.